Hi friends, ఇది Herbalife nutrition multivitamin minerals and herbal supplement అండి. సో దీన్ని అన్బాక్సింగ్ చేద్దాము. ఇది new bottle, already old bottle అయిపోయింది. ఈ విధంగా న్యూ బాటిల్ ఇలా ఉంటుంది. తర్వాత ఓపెన్ చేసిన తర్వాత లోపల ప్రోడక్ట్ ఇలా ఉంటుందండి. మీకు కనబడుతుందా? నేను ఒకటి తీసుకుంటాను. అదిగోండి, దీంట్లోకి ఎక్కువసేపు ఓపెన్లో ఉంచకూడదు. ఇవన్నీ ఫుడ్ సప్లిమెంట్స్, గాలి వెళ్ళిపోతుంది. ఇదిగోండి, న్యాచురల్గా ఉంటుంది విత్ హెర్బల్ బ్లెండ్స్తో. ఇది ఒక్క సప్లిమెంట్ నుంచి twenty two vitamins, minerals and herbal బ్లెండ్తో మనకి ఎవ్రీ సప్లిమెంట్ కూడా మనకి మన బాడీకి కావాల్సిన న్యూట్రిషనల్ గ్యాప్స్ని ఫుల్ఫిల్ చేయటంలో సపోర్ట్ ఇస్తుంది. అండ్ వేసుకున్నాక నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయింది, ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి, మెటబాలిజం ఇంప్రూవ్ అవటంలో నాకు బాగా హెల్ప్ అయింది. అండ్ చాలా లైట్ ఫీలింగ్ని, చాలా ఫ్రెండ్లీ ఫీలింగ్ని ఇస్తుంది. అండ్ మిగిలిన సప్లిమెంట్స్తో పోలిస్తే హెర్బల్ లైఫ్ నేను the best అంటాను. ఎందుకు అంటే ఇది న్యూట్రిషన్ కంపెనీ, సో క్వాలిటీ న్యూట్రిషన్ని మనకి ప్రొవైడ్ చేస్తుంది. సో ప్రతి ఒక్కరూ ప్రజెంట్ ఉన్న ఫుడ్ కల్చర్స్ని బేస్ చేసుకుని మన ఎవ్రీడే రొటీన్లో న్యూట్రిషనల్ గ్యాప్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మల్టీవిటమిన్ వాడటం అనేది తప్ తప్పనిసరి అయిపోయినటువంటి రోజులు ఇవి. ఇటువంటి రోజుల్లో మన ఎన్నిక సో బెటర్గా ఉంది అంటే మన ఆరోగ్యం చాలా ఎనర్జెటిక్గా, యాక్టివ్గా ఉంటుంది. సో అందుకే నేను హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ని ఉపయోగిస్తున్నాను. గత సిక్స్ ఇయర్స్ నుంచి కూడా మీరు నా బిఫోర్ వీడియోస్ని కూడా వాచ్ చేశారంటే గత సిక్స్ ఇయర్స్ నుంచి కూడా నేను ఈ హెల్దీ లైఫ్ స్టైల్లో ఇన్వాల్వ్ అయి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. సో మరి మీరు కూడా దీన్ని ఉపయోగించాలి అనుకున్నట్లయితే డెఫినెట్గా నాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి contact చేయండి. దీన్ని పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించవచ్చు. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు పూట్ల ఉపయోగించవచ్చండి. సో టమీకి చాలా లైట్ ఫీలింగ్ ఇస్తుంది. సో మన డేని చాలా ఎనర్జెటిక్గా హ్యాండిల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. Thank you, thank you so much.